Justice, justice. एक दो तीन चार, एक दो तीन चार. మహిళలకు భద్రత, మహిళలకు భద్రత. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.
Want. We want. We want. We want. No safety. No safety. Save the women. Save the women. Save the women. No safety. No safety. స్త్రీలపై లైంగిక దాడులు, స్త్రీలపై లైంగిక దాడులు, స్త్రీలపై లైంగిక దాడులు, వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు. We want. We want. We want. No safety. No safety.
వైద్యులపై దాడులు నశించాలి. స్త్రీలపై లైంగిక వేధింపులు నశించాలి.
Want. We want. We want. We want. Save women. Save women. Save women. Save women. Save women.
एक दो तीन चार. We want. We want. Save the. Save the. Save the. We want. We want. She wants. I want. You want. Justice, justice. We want justice. Justice, justice. एक दो तीन चार. एक दो तीन चार. We want. You want. I want. We want. We want justice. We want justice.
పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలో ట్రైనీ డాక్టర్ మీద అత్యాచారం, హత్య కేసులో నిందితుడిని పోలీసులు కొన్ని గంటల్లోనే అరెస్టు చేశారు. ఆగస్టు తొమ్మిదిన ఉదయం ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లోని సెమినార్ హాల్లో ట్రైనీ డాక్టర్ మృతదేహం దొరికింది. ట్రైనీ లేడీ డాక్టర్పై అత్యాచారం, హత్య రాత్రి మూడు గంటల నుంచి ఉదయం ఆరు గంటల మధ్య జరిగిందని సంజయ్ రాయ్ అనే నిందితుడిని అదుపులోకి తీసుకున్నామని పోలీసులు చెప్పారు. అతను కోల్కతాలో ట్రాఫిక్ పోలీస్ వాలంటీర్గా పనిచేస్తున్నాడు. సంజయ్ రాయ్పై పోలీసులు భారతీయ న్యాయ సంహిత section sixty four, one nought three by one కింద కేసులు నమోదు చేశారు. ఇంటికి వెళ్లిన తర్వాత ఆధారాలను చెరిపివేసేందుకు నిందితుడు బట్టలు ఉతికాడని, తర్వాత నిద్రపోయాడని పోలీసుల దర్యాప్తులో తేలింది.
మహిళా డాక్టర్ మృతదేహం శుక్రవారం ఉదయం మెడికల్ కాలేజీలోని సెమినార్ హాల్లో లభించింది. అంతకు ముందు రోజు రాత్రి సెమినార్ హాల్లో భోజనం చేసిన తర్వాత ఆమె అక్కడే నిద్రపోయినట్లు పోలీసులు చెప్పారు. బాధితురాలి మెడ ఎముక విరిగిపోయిందని, దాన్ని బట్టి ఆమెను గొంతు పిసికి చంపినట్లు అనిపిస్తోందని ఒక పోలీస్ అధికారి చెప్పినట్లు వార్తా సంస్థ పీటీఐ పేర్కొంది. మృతురాలి గోళ్ల నుంచి సేకరించిన ఆధారాలను పరిశీలించిన ఫోరెన్సిక్ టీం అందులో చర్మం, రక్తపు ఆనవాళ్లు ఉన్నట్లు నిర్ధారించారు. ఈ ఘటనపై దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు ఆరు గంటల్లోనే నిందితుడిని అరెస్టు చేశారు. ఘటనా స్థలంలో సేకరించిన ఆధారాలతో పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. సెమినార్ హాల్లో విరిగిన బ్లూటూత్ ఇయర్ ఫోన్స్ను పోలీసులు గుర్తించారు. అవి అప్పటికీ నిందితుడి ఫోన్కు కనెక్ట్ అయ్యే ఉన్నాయి. వీటితో పాటు నిందితుడు తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో ఆ భవనంలోకి ప్రవేశిస్తున్నట్లు సీసీ కెమెరాలో రికార్డైంది. ఆ సమయంలో నిందితుడు ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ఉన్నాడు. నలభై నిమిషాల తర్వాత ఆస్పత్రి నుంచి బయటకు వెళ్లేటప్పుడు అతడి చెవుల్లో ఇయర్ ఫోన్స్ లేవు. వీటితో పాటు ఇతర ఆధారాలతో నిందితుణ్ణి గుర్తించి అదుపులోకి తీసుకున్నామని పోలీసులు చెప్పారు.